వర్ధిల్లాలి రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి.
కానీ మా అబ్బాయి కొండబాబు, మా అన్నగారు రాము గారు, రమేష్, వీళ్ళందరూ, మా విజయ్, మా టీం అంతా కూడా నేను ఈరోజు ఉండను ఊళ్ళో అని చెప్పి చెప్పాను. లేదు లేదు, ఒక్క అవకాశం మేము అక్కడ కేక్ కటింగ్ ఇవ్వండి అంటే పొద్దున్నుంచి ఊళ్ళో ఉన్నా అని చెప్పాను. వాళ్ళు మా కొండబాబు బలవంతం మీదే ఈ కార్యక్రమాన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు ఒకే ఒక సంవత్సరం ఎలక్షన్స్ కోసం పార్టీ లీడర్స్ అంతా కలిసి పెడదామంటే ఆ సంవత్సరం యాక్సెప్ట్ చేశాను. తర్వాత నా యొక్క పుట్టినరోజులు అనేది అంటే జనవరి ఫస్ట్నే గత పదిహేను సంవత్సరాలుగా ఇంటికి అందరిని ఆహ్వానించి కొద్దిగా అల్పాహారం పెట్టి కొత్త సంవత్సరం రోజు అందరూ కూడా బాగుండాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నాం ఉన్నాం. కానీ ఏంటంటే ఈరోజు మా కొండబాబు, ఏ రామణయ్య, అట్లాగే పాతూరు సింగ్ గారు, మరి వీళ్ళ టీం అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. ఇందాకే మా చక్రపాణి గారు మాట్లాడుతూ చెప్పారు, నిజాన్ని నిర్భయంగా చెప్పడం కోసం ఎక్కడైనా కానీ దాంట్లో ఏ రకమైనటువంటి ఒడిదుడుకులు ఉండవు. నేను పదివేల మందిలో నేను ఒక హమాలీ కార్మికుడిని, బాల కార్మికుడిగా పదమూడు సంవత్సరాల వయసులో నిమ్మకాయల కొట్లో జాయిన్ అయ్యి టీలు అందిస్తూ ఆ తదుపరి అనేకమైనటువంటి కార్యక్రమాల్ని చేపడుతూ మా మాతృ సంస్థ అయినటువంటి ఇప్టు ఎంఎల్ పార్టీ అనుబంధ సంస్థ ఇప్టు యొక్క కార్మిక సంఘంలో పనిచేస్తూ అనేకమైనటువంటి ఎదరికెళ్ళే మార్గంలో అనేకమైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ స్నేహితులు, మిత్రులు అందరి అందరితో ఈ రోజుకి మరి యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. నా ఆలోచన ఏంటంటే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మధ్యలో మనం ఏం సాధించాం అనే దాని గురించి మన ఈ యొక్క పుట్టినరోజులు వేడుకలు ఇవాళ చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. అది ఎవరికైనా మనం వేరే రకంగా సహాయం చేస్తే అది ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మరి చాలా ఘనంగా అక్కడి నుంచి నడిపించుకుని మరి మన పార్టీ కూడా కార్యక్రమాన్ని తీసుకొని చేయటం అనేది ఇది చాలా గర్వకారంగా భావిస్తూ ఉన్నాను. మరి ఈరోజు చాలామంది పెద్దలు అందరూ కూడా వచ్చి వారి యొక్క బ్లెస్సింగ్స్, వారి యొక్క ఆశీస్సులు నాకు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, కొండబాబు మా రామన్నయ్య ఒక మంచి ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాలతో ముందుకు వెళ్ళాలని, భవిష్యత్తులో ఒక ఉన్నత స్థితికి రాజకీయంగాను ఎదగాలని, ఆ వైపుగా పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. చాలా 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 శతకోటి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.